అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట 7 దీపస్తంభములు 7 సంఘములు. ప్రకటన 1:20 19 నుంచి 20 వచనాలు చూస్తే, కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబోవు వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములు గురించిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు. Praise lord. మొదటి వచనం, దేవాది దేవుడు తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు సూచించిన సంగతులు ఇవి. అయితే ఏం చూచాడు? 13వ వచనం, 7 సువర్ణ దీపస్తంభములను, దీపస్తంభముల మధ్యన మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచాడు. ఆయన ఏం చేస్తున్నాడు? 2వ అధ్యాయం 2వ వచనం, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఇలా మనం ఈ 2 అధ్యాయాల్లో గల 7 సంఘాల గురించి సన్నివేశాన్ని ఊహాచిత్రంగా మనం ముందుకు తీసుకుని వచ్చి ధ్యానించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా ఎఫెసు సంఘం 2వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు. మరి క్రియలు, కష్టం, సహనం అన్నీ బాగున్నాయి, కానీ మొదటి ప్రేమను కోల్పోయిన స్థితి. దీపం అంతా బాగుంది, కానీ ఆ దీపస్తంభానికి ఉన్న బర్నర్స్లోని కొంత ప్రదేశం వెలుగు రావడం లేదు అని అర్థమవుతుంది. పూర్తిగా వెలగకపోతే దాని స్థానంలో నుండి ఆ స్తంభాన్నే తీసివేస్తానని అంటున్నాడు దేవుడు. ఒకవేళ మారు మనసు అంటే ఆ దీపం పూర్తిగా వెలిగినట్లయితే, జయిస్తే వారికి దేవుని పరదేశంలోని జీవవృక్ష ఫలాలు భుజించినట్లు ఆ స్తంభం యొద్ద దాచబడి ఉన్నాయి. అలాగే రెండవ సంఘం స్ముర్న 9 నుంచి 10 వచనాలు. శ్రమ, దరిద్రత, దూషణ అన్నిటినీ భరిస్తూ ఉన్నది. రాబో శోధనలోనూ నమ్మకంగా ఉంటే ఈ స్తంభం యొద్ద జీవకిరీటం దాచబడి ఉంది. పెర్గం 12 నుంచి 17 వచనాలు. ఈ స్తంభం సాతాను సింహాసనం ఉన్న స్థలంలో ఉన్నది. అనేకులు హతసాక్షిగా మార్చబడుతున్నప్పటికీ విశ్వాసాన్ని వీడనటువంటి స్థితి ప్రకాశమానంగా వెలుగుతుంది. అయితే అప్పుడప్పుడు ఆ సంఘంలో ఈ వెలుగును ఆర్పివేసే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దేవుడే తన నోటి నుండి తన నోటనున్న ఖడ్గము చేత యుద్ధం చేస్తానంటున్నాడు. ఆ వెలుగు ఆర్పబడకుండా ఉంటే, జయిస్తే వారికి మరుగైన మన్నా, చెక్కబడిన క్రొత్త పేరు కలిగిన తెల్లరాతిని ఆ స్తంభం యొద్ద దాచబడి ఉన్నాయి. అలాగే నాలుగోది తుయతైర 18 నుంచి 29 వచనాలు. క్రియలు, ప్రేమ, విశ్వాసం, పరిచర్య, సహనం అన్నీ బాగున్నాయి, దినదినానికి పెరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఇది కూడా కొంతవరకు వెలుగుతూ కొంతమేర వెలుగునివ్వని దుస్థితి, సగం సగం వెలుగు.
సంపూర్ణంగా వెలిగితే అంతవరకు గట్టిగా మరి కలిగిన వాటన్నిటిని గట్టిగా పట్టుకుని జయిస్తే బహుమానంగా స్తంభం యొద్ద వేకు చుక్కను బహుమానంగా దాచబడి ఉంది. అంతేకాదు, మరి దానికి అధికారమునిచ్చే నియామకపు అంటే గొప్ప అధికారంతో కూడిన అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా అక్కడ భద్రపరచబడి ఉంది. Praise lord. Sardis తర్వాత ఐదోది మూడో అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. ఇది సంపూర్ణంగా పొగసూరిపోయి ఉంది, వెలుగు అన్నది బయటకు కనిపించట్లేదు. జీవించుతున్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివే అంటున్నాడు దేవుడు. అయితే జయించిన వారు కొంతమంది ఉన్నారు, వారికి తెల్లని వస్త్రాలు దాచబడి ఉన్నాయి. అట్టి వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఫిలదెల్ఫియా 3వ అధ్యాయం 7 నుంచి 13 వచనాలు. ఈ స్తంభం బాగుగా వెలుగుతూ ఉంది గనుక ఈ స్తంభం దేవుని ఆలయంలో స్థాపించబడుతుంది. దాని మీద దేవుని పేరు, దేవుని పట్టణ పేరు, తన క్రొత్త పేరును వ్రాయబడుతుంది అని చెప్పబడతా ఉంది ఇక్కడ. ఎంత గొప్ప ధన్యత కదా. చివరిగా లవొదికయ 7వ సంఘం 3వ అధ్యాయం 14 నుంచి 22 వచనాలు. ఈ స్తంభం మొత్తానికి చీకటి, వెలుగు లేదు, దీపము లేదు, బహుభయంకరం. ఇది అంచెదినాల్లో ఉండే సంఘాల పరిస్థితి. వారితో సహవాసం చేయాలి. ఆ సహవాసం స్థిరపరచబడి తన వాగ్దాన ప్రకారము తన ప్రక్కనే తన సింహాసనం నందు కూర్చుండబెట్టుటకు దేవుడు మరలా తలుపు తడుతూ ఉన్నాడు. తన స్వరాన్ని వినిపింపచేసి పిలుపునిస్తా ఉన్నాడు. అయితే ఈ సంఘాలు లేక ఈ దీపస్తంభాలను చూచినప్పుడు నీవు, నేను, నా సంఘం, మరి నీ సంఘం, లేకపోతే నా దీపస్తంభం, నీ దీపస్తంభం వెలుగుతానే ఉన్నాయా, లేకానికి లోకానికి వెలుగును ప్రకాశవంతంగా ప్రసరింప చేస్తూ ఉన్నాయా అన్నది ఓ ప్రశ్న. ఈ 7 దీపస్తంభాల్లో 7 దీపస్తంభాన్ని పోలి ఏ దీపస్తంభాన్ని పోలి ఉన్నామో పరిశీలించుకోవాల్సింది మన యొక్క ప్రాముఖ్యమైన అంశం. ప్రస్తుతం ప్రాముఖ్యమైన ఆవశ్యకత కూడా. ఈ స్తంభాలను సువర్ణ దీప స్తంభాలు అంటున్నాడు దేవుడు. అవును, మట్టి ఘటములైన మనలను మహిమైశ్వర్యమును పెట్టినాడు కదా. తన నామం పెట్టి బ్రతుకుతున్న మనము సువర్ణమయంగానే దేవుడు చూస్తూ ఉన్నాడు. లోకం కూడా అలాగనే అనుకుంటుంది. అయితే వెలుగు లేని వారము, లేక వెలగక ఉండేవారముగానో, లేకపోతే సగం సగం వెలిగే వారంగానో, పొగసూరి వెలుగు కనబడిన వారంగానో, లేకపోతే అలా ఉండినట్లయితే ఏం ప్రయోజనం? కనుక మనం ప్రార్థన చేసుకుందాం. మన జీవితాలు క్రమపరచుకోవటానికి, సంపూర్ణమైన వెలుగును ప్రకాశింపచేయటానికి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, నామ పరిస్థితిని నేను మేము గమనించుకున్నట్లుగా ఏడు సంఘముల యొక్క స్థితిని, సంగతిని వ్రాయించి మా కళ్ళ ముందుంచిన దేవాది దేవునికి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అన్ని విషయంలోనూ, అన్ని పరిస్థితుల్లోనూ, ఎట్టి జనం మధ్యనైనను మా జీవితాలు మీ జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు సంపూర్ణంగా ప్రకాశింపచేసే జ్యోతుల వలె కనబడునట్లుగా, కనబడునట్టి భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని, మీ బహుమానాలన్నింటినీ పొందుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మరలా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.